అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ పీరియడ్స్ ప్రాబ్లం చాలామందికి వస్తూ ఉంటుంది. అంటే ఎక్కువ ఫ్లో రావడము లేదా తక్కువ రావడం అది కాకుండా కొంతమందికి సడన్గా ఆగిపోతాయి పీరియడ్స్. ఎందుకు ఆగిపోయాయో తెలీదు. అంటే యూజువల్గా మెనోపాజ్ అంటే 45 పోని 40 దాటిన తర్వాత ఏదైనా ఆగిపోయిందంటే అర్లీ మెనోపాజ్ అనుకోవచ్చు. కొంతమందికి 28, 29, 30, 30 ఏళ్ళకి ఆగిపోతాయి, ఇంకా రావు, ఇంకంతే అయిపోయింది, నీకు మెనోపాజ్ వచ్చేస్తుందని చెప్తూ ఉంటారు. అంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ రావడము, దానికి కారణాలు చాలా చెప్తారు, దీనివల్ల నీకు ఆగిపోయాయి అందుకని ఇంకా రావని చెప్తుంటారు. కానీ అటువంటి వాళ్ళకు కూడా మళ్ళీ పీరియడ్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది ఖచ్చితంగా. ఆ ఏజ్, అది ఏజ్ కాదు యాక్చువల్గా, మెనోపాజ్ వచ్చేటువంటి ఏజ్. మెనోపాజు 45-50 ఏళ్ళకి వస్తేనే దాని తర్వాత వచ్చేటువంటి కాంప్లికేషన్స్ భరించలేము మనం. అంటే జాయింట్స్ వీక్ అయిపోతుంటాయి, ప్లస్ బోన్స్ వీక్ అవుతాయి, ఫ్రాక్చర్ అయ్యే టెండెన్సీ పెరుగుతుంది, లావ్ అయిపోతుంటారు, ఇంకా మంగుమచ్చలు, స్కిన్ డ్రై కావడం, ఇవన్నీ తలకాయ నొప్పులు చాలా ఉన్నాయి. అటువంటిది ఎవరు తొందరగా ఆగిపోవాలని ఎవరు అనుకోరు. ప్రొటెక్షన్ అది లేడీస్కి. యాక్చువల్గా పీరియడ్స్ అయినంత కాలము లేడీస్కి హార్ట్ అటాక్ అనేది రాదు, సేఫ్ అది ఫస్ట్. అందుకని పీరియడ్స్ ఎంతకాలం అయితే అంత మంచిది, అంత సేఫ్ జోన్లో ఉన్నట్టు లెక్క వాళ్ళు. అందుకని పీరియడ్స్ ఎప్పుడు కావాలని కోరుకోవాలి మనం. సరే, పీరియడ్స్ అయిపోయాయంటే ఒక 2 నెలలు 3 నెలలు ఆగిపోయాయి, కానీ కంటిన్యూస్గా 6 నెలలు 8 నెలలు ఆగిపోయాయంటే ఖచ్చితంగా దాన్ని కరెక్షన్ చేసేటువంటి మెథడ్స్ మనకు కావాలి. దానికి మనం మందు చేసుకోవచ్చు. దాన్ని స్టెరాయిడ్స్ మళ్ళీ మొదలు పెట్టేస్తే స్టెరాయిడ్స్ వాడతారు, వాడినప్పుడు వస్తాయి, మళ్ళీ ఆగిపోతాయి, మళ్ళీ వాడతారు, మళ్ళీ వస్తాయి. కానీ ఈ స్టెరాయిడ్స్ వాడడం వల్ల దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ దానికి వస్తాయి. వాళ్ళకి ఆటో ఇమ్యూన్ డిజార్డర్ టెండెన్సీ ఉందనుకోండి, అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఈ బొల్లి మచ్చలు కానీ, లేకపోతే కీళ్ళవాతం లాంటివి కానీ, సోరియాసిస్ కానీ, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నాయనుకోండి, ఈ స్టెరాయిడ్స్ వాడి పీరియడ్స్ తెచ్చుకునే వాళ్ళలో అవన్నీ కూడా ఫ్లేరప్ అయిపోతాయి, వచ్చేస్తాయి, బయటకు వచ్చేస్తాయి. బయటకు వచ్చేసి ఆ ప్రాబ్లమ్ స్టార్ట్ అయిపోతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఆటోఇమ్యూన్ డిజార్డర్ టెండెన్సీ ఉన్నవాళ్ళు, ఫ్యామిలీలో హిస్టరీ ఉన్నవాళ్ళు అస్సలు స్టెరాయిడ్స్ జోలికే వెళ్ళొద్దు. మరి దీన్ని కరెక్ట్ చేయడం ఎలా, ఏం చేయాలి? పోనీ ఆ స్టెరాయిడ్స్ ప్రతి నెల వాడదామంటే దానివల్ల కిడ్నీలు కూడా ఫెయిల్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. అందుకని మనమే ఇంట్లో మందు తయారు చేసుకోవచ్చు. దీనికి ఒక పద్ధతి ఉంది. మనం మెడికల్ షాప్, అదేనండి మన వంటింట్లో మనకు కావాల్సింది నువ్వులు, దాంతోపాటు బెల్లము, దాంతోపాటు కొంచెం మందార పూలు, కస్తూరి పూలు అంటుండే పెద్దవి మందార పూలు దొరుకుతుంటాయి. ఓకే, ఇవి కావాలి, ఎర్ర మందారం. ఈ మూడింటితో మనం మెడిసిన్ తయారు చేసుకోవచ్చు. నువ్వులు మనం తీసుకోవడం, దాంట్లో ఉండేటువంటి వోలటైల్ ఆయిల్ గురించి మనం చాలాసార్లు చెప్పాం. నువ్వుల కషాయం కూడా తీసుకోవచ్చు అని చెప్పి ఎంతమంది మనం ఒక వీడియో చేస్తున్నాం. కాబట్టి ఈ నువ్వుల్ని నువ్వులు ఎంత తీసుకుంటారో దానికి రెండింతలు బెల్లం కావాలి. ఈ బెల్లం కూడా మనం సెలెక్ట్ చేసుకొని జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాలి. నల్ల బెల్లం సెలెక్ట్ చేసుకోవాలి ఎప్పుడు కూడా, తాటి బెల్లం కాదు, నల్ల బెల్లం మామూలుదే, చెరకు రసం నుంచి తీసిందే నల్ల బెల్లం. అంటే ఈ సూపర్ మార్కెట్లో మనకు క్యూబ్స్ దొరుకుతాయి, జాగరీ క్యూబ్స్, అవి కాదు, అవి ఎల్లో కలర్లో ఉంటాయి. అలా కాకుండా పాగు బెల్లం అని చెప్పి చేస్తారు. ఈ అరిసెలు ఇటువంటి చేయడానికి అది పనికిరాదు, దాంట్లో ఉప్పు ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఈ నల్ల బెల్లం అని చెప్పి సపరేట్ పాగు బెల్లం అని చెప్పి అమ్ముతూ ఉంటారు, అక్కడికి వెళ్ళి తెచ్చుకోండి ఆ నల్ల బెల్లం. 1:2 రేషియోలో ఇది 10 గ్రాములు తీసుకుంటే 20 గ్రాములు బెల్లం తీసుకోవాలి. 20 గ్రాములు బెల్లం తీసుకుంటే 40 గ్రాములు మందార పూలు కావాలి. అంటే 1:2:4 ఈ రేషియోలో మందార పూలు మీకు ఫ్రెష్ దొరికితే ఓకే, లేకపోతే మందార పూలని ఎండించి పెట్టుకుంటారు కొంతమంది ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు. అంటే మందార పూలతో ఉండేటువంటి బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. మందార పూల మీద మనం ఒక వీడియో చేస్తున్నాం చూడండి, పాత వీడియోస్, దాంట్లో కూడా ఎండించి దాంతో కషాయం పెట్టుకోవడం ఎలా కూడా చెప్పున్నాం. కాబట్టి ఈ మందార పూలు ఫ్రెష్ అయినా పర్లేదు, లేకపోతే ఎండబెట్టిన అయినా పర్లేదు. మేము సజెస్ట్ చేసేది ఏంటంటే ఎండబెడితే బెటర్, ఎందుకంటే ఇవి డ్రై ఉన్నాయి కాబట్టి అది కూడా డ్రై ఉంటే బాగుంటుంది అని చెప్తాం మేము. ఎందుకంటే పచ్చి తీసుకున్నాం అనుకో, ఇప్పుడు 10 గ్రాములు మనము నువ్వులు తీసుకుంటే 40 గ్రాములు మందార పూలు, 40 గ్రాములు ఎండబెట్టిన మందార పూలు తీసుకుంటే క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది. అదే పచ్చి తీసుకుంటే ఒక పువ్వుతోనే సరిపోద్ది, అది అంటే వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది ఎక్కువ బరువు ఉంటుంది, అందుకని అది ప్రిఫరబుల్ కాదు. అందుకని ఎండబెట్టండి, ముందే రెడీ చేసుకోండి. చేసుకుని 1:2:4 రేషియో, ఈ రేషియోలో దాన్ని నూరండి. నూరి వచ్చినటువంటి పేస్ట్ని, ఆ పేస్ట్ని పొద్దున సగము సాయంత్రం సగము డైరెక్ట్గా వేడి నీళ్ళతో తీసుకోవాలి. వేడి నీళ్ళతో తీసుకుంటే 10 రోజుల్లోనే మీకు పీరియడ్స్ మళ్ళీ స్టార్ట్ అయిపోతాయి ఇమ్మీడియట్గా. ఆ కాంబినేషన్ అలా ఉంటుంది. ఈ మందార పూల్లో ఉండేటువంటి వొలటైల్ ఆయిల్స్, మన నువ్వుల్లో ఉండేటువంటి వొలటైల్ ఆయిల్స్ అవి మిక్స్ అవుతాయి ఒకటి. అట్ the same time బెల్లంతో కలుపుతున్న ఐరన్ కూడా స్టిమ్యులేట్ చేస్తుంది, హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది. హీట్ ప్రొడ్యూస్ కావడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. దాంట్లో మనకు ఉన్నటువంటి హార్మోన్ సెక్రెషన్ చేసేటువంటి కెపాసిటీ మందార పూలకు ఉందని మనం చెప్పుకున్నాం. హార్మోన్ ఇంబ్యాలెన్స్ కరెక్ట్ చేసేటువంటి కెపాసిటీ దీనికి ఉంది. కాబట్టి అదే మందార పూలు మనం వాడుతున్నాం కాబట్టి LHFSH hormones అనేది స్టిమ్యులేట్ అవుతాయి. అవి సెక్రెషన్ రావడంతో మీకు పీరియడ్స్ అనేవి స్టార్ట్ కావడం అనేది జరుగుతుంది. దీన్ని చేయాలి, కొంచెం ఓపిక చేసుకోవాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ బాడీ తీరును బట్టి కొంతమందికి 10 రోజులు పడుతుంది, కొంతమందికి 20 రోజులు పడుతుంది. కానీ ఖచ్చితంగా దీంతో అయితే వస్తుంది. దీన్ని ఓపికగా చేసుకోవాలి. దాంతోపాటు బొప్పాయి పండు, దోరగా పండినటువంటి బొప్పాయి పండు కానీ తింటూ వేడి నీళ్లు తాగుతూ ఉంటే రిజల్ట్స్ ఇంకాస్త ఫాస్ట్గా వస్తాయని చెప్తున్నారు. ఉలవ గుగ్గిళ్ళు, ఉలవలు బాగా ఉడకబెట్టేసి గుగ్గిళ్ళు ఒక కప్పు, పొద్దున ఒక కప్పు సాయంత్రం ఒక కప్పు కానీ తీసుకోగలిగితే ఫాస్ట్గా రిజల్ట్ వచ్చేస్తుంది, మీకు అవుతూనే ఉంటుంది. దీన్ని వాడవచ్చు. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయితే మీకు లేవు, ఎందుకంటే కెమికల్ బేస్డ్ కాదు కాబట్టి మీకు అవసరమైతే ప్రతి నెల వాడుకోవచ్చు. కంటిన్యూస్గా మీరు ఇలా 6 నెలల పాటు కానీ వాడితే ఇంకా మీకు కంటిన్యూ అవుతుంది. తర్వాత ఏ మెడిసిన్ వాడాల్సిన అవసరం లేదు. వాడతారు కదా మిత్రులారా.
అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజీ సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరి ఎన్నో విషయం మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.